బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం చిన్నగంజాం మండలం సతారావు గ్రామంలో నాగారపమ్మ అమ్మవారి తిరునాళ్లలో మేము పాల్గొనడం జరిగింది. నేపథ్యంలో అగ్రకులానికి చెందిన యార్లగడ్డ లక్ష్మి అనే మహిళ మమ్మల్ని ఉద్దేశిస్తూ ఈ కార్యక్రమంలో మీరు పాల్గొనకూడదు అంటూ దాడికి పాల్పడ్డారు. వారిని కఠినంగా శిక్షించాలని కోరుతున్నామన్నారు రాష్ట్ర యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు కుర్రా రామారావు.
ఈరోజు చీరాల చీరాలలో డిఎస్పి గారి ఆఫీస్ దగ్గరికి ఒక విక్టిమ్ రావటం జరిగింది. ఆయనకి జరిగిన అన్యాయం గురించి రాష్ట్ర యాదవ సంఘ నాయకులు మరియు ఇక్కడున్న చాలామంది నాయకులు కూడా రావడం జరిగింది. మెయిన్ కుర్రా శ్రీనివాసరావు గారు ఈ కార్యక్రమానికి వచ్చింది ఎంత ఘోరమైతే తప్పితే ఆయన పాల్గొనడం జరగదు. యాదవుల్ని ముఖ్యంగా సంతరావూరులో యార్లగడ్డ లక్ష్మి అనే స్త్రీ మిమ్మల్ని బహిష్కరిస్తున్నాం అనే మాట చాలా భయంకరమైన. సోషల్ బాయ్కట్ అనేది ప్రస్తుతం అంటే యాదవుల్ని గొల్లలుగా అంటాం, వాళ్ళని మీరు పేడ బిసుక్కునే వాళ్ళు, మీరు నాగారపమ్మ అమ్మవారిది పదిహేను సంవత్సరాల నుంచి మీరు చేయటం ఏంటి అనటం, ఈసారి నాకు తెలియకుండా మీరు రావటం అనేది జరగకూడదు. ఒకవేళ మీరు వస్తే మీ అందరినీ కూడా భయంకరంగా నేను అరికాలు కోటింగ్ కొట్టిస్తాను అని బెదిరించటం, పోలీసులు పోలీస్ స్టేషన్లో ఆమెకి ఏమైనా జాగీర్లా? ఈరోజు మేము ఆ స్త్రీ ఆమె ఏదైతే చౌదరి అనే అనే ఏదైతే వర్గం ఉందో, ఈరోజు బీసీలందరూ కూడా చంద్రబాబు నాయుడు గారిని కానీ ఏది కూడా మనసులో పెట్టుకోకుండా బీసీలందరూ కూడా చేయబట్టి ఆయన గెలిచారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు అని అంటే, అదేవిధంగా పర్చూరు నియోజకవర్గంలో సాంబశివరావు గారికి కూడా మేము చాలా గౌరవిస్తాం. ఇలాంటి స్త్రీ కేవలం ఏదైతే తులసి మొక్కల్లో ఒక గంజాయి చెట్టు లాంటి ఆ స్త్రీ వల్ల మొత్తం కమ్యూనిటీకి అన్నిటికీ కూడా గొడవలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంతకాలం సంతరావూరు గ్రామం చాలా ప్రశాంతంగా ఉంది. ఇన్ని సంవత్సరాల నుంచి ఏ గొడవలు లేకపోయినా కానీ ఎంతో బాగా చదువుకుంటున్న విద్యార్థుల మీద కూడా అబద్ధపు కేసులు పెట్టించి ఈ విధంగా చేయటం. ఈరోజు ఫ్రాక్చర్ ఇంజరీ అయితే అతనికి ఫ్రాక్చర్ ఇంజరీ అనేది ఇంత మటుకు దాంట్లో మెడికల్ రికార్డ్స్లో లేకుండా చేశారు. అతని దగ్గర సొంత తీపిచ్చిన సొంతగా తీపిచ్చిన ఎక్స్రేలు కూడా ఉన్నాయి, దాంట్లో ఫ్రాక్చర్ ఉన్నాయి. ఎందుకు ఈ విధంగా రాజకీయం చేస్తుందో నాకైతే తెలియదు. ఈ విషయం ఎమ్మెల్యే గారు సాంబశివరావు గారు కంపల్సరిగా దీన్ని పరిగణలో తీసుకొని ఆమె లాంటి వ్యక్తి ఆ నియోజకవర్గంలో ఉంటే ఆయనకే చెడ్డ పేరు అని చెప్పి ముందు ఆమెని ఆ ప్రా ఆ ప్రాంతం నుంచి ఆ పార్టీలోంచి బహిష్కరించి బహిష్కరించి బహిష్కరించాలి అర్జెంటుగా. ఏదైతే యాదవులకి ఈ విధంగా అన్యాయం జరిగిందో యాదవులకు అందరికీ బేషరత్తుగా క్షమాపణ చెప్పాలా. లేని పక్షంలో మా నాయకులతో అందరితో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమ ఉద్యమానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఘంటాపథంగా తెలుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి వచ్చిన విలేకరులకి అందరికీ కూడా మా నుంచి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి దయచేసి యాదవుల మనోభావాన్ని అర్థం చేసుకోండి.
జై యాదవ్, జై జై యాదవ్.
ఇక్కడ ఉన్న యాదవ్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు కుర్రా శ్రీనివాస్ యాదవ్. నేను ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు చీరాల టౌన్లో ఉన్నటువంటి డిఎస్పి ఆఫీస్ దగ్గరికి రావడం జరిగింది. దీనికి ముఖ్య కారణం బాపట్ల జిల్లా పర్చూరు నియోజకవర్గం చినగంజాం మండలం సంతరావూరు గ్రామంలో యార్లగడ్డ లక్ష్మి అనే ఒక మహిళ, చౌదరి సామాజిక వర్గానికి చెందినటువంటి ఒక మహిళ. చౌదరీస్లో మాకు కూడా చాలామంది మిత్రులు ఉన్నారు, అందరూ అలా ఉండరు. కానీ ఈ యార్లగడ్డ లక్ష్మి అనే ఆమె ఊర్లో అమ్మవారి తిరునాళ్ళు జరుగుతుంటే గొల్లోళ్ళు వచ్చేదేంటి గుడి దగ్గరికి, గొల్లోళ్ళు గుడి దగ్గరికి రాకూడదు, గొల్లోళ్ళు సంబరంలో పాల్గొనకూడదు అని స్థానిక పోలీస్ స్టేషన్లో మెయింటైన్ చేస్తూ వీళ్ళని చాలా ఇబ్బందులకు గురి చేయటం, కులం పేరెత్తి దూషించటం, ఇదేమన్నా రాజుల కాలమా, వాళ్ళ రాజ్యమా? ఈ కాలంలో కూడా గొల్లోళ్ళు గుడి దగ్గర రావద్దు అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి. ఈ అంశం పైన స్థానిక ఎస్ఐ గారు సరిగా పట్టించుకోకపోవటం, రెస్పాండ్ కాకపోవటం, మా వాడికి ఈ విధంగా దెబ్బ తగిలి కట్టుకట్టుకున్న పరిస్థితి, ఇతనికి హ్యాండ్ ఫ్రాక్చర్ అయినప్పటికి కూడా మా కేసు తీసుకోకుండా ఎస్ఐ గారు లక్ష్మి యార్లగడ్డ లక్ష్మి చెప్పారని వీళ్ల మీదే తొమ్మిది మంది మీద కేసులు కట్టించి, ఎస్ఐ గారేమో మీ మా అందరిని పిలిచి మీ తోలు తీస్తాను, మీకు రౌండ్ వేస్తాను అని బెదిరించటం. వీళ్ళేమన్నా రౌడీ షీటర్లా, లేకపోతే వీళ్ళేమన్నా బ్యాంకుల్లో మోసం చేశారా? కాయా కష్టం చేసుకొని నిజాయితీగా బతికేటువంటి యాదవ్ జాతి ఇది. వీళ్లలో ఏ ఒక్కరిపైనా కూడా గతంలో ఏ విధమైనటువంటి కేసు లేదు. వీళ్ళు బుద్దాయిలు కాదు, రౌడీ షీటర్లు కాదు. అలాంటిది వీళ్ళని పిలిచి మీ అంతు చూస్తాం, మీ మీద రౌండ్ వేస్తాం, మీ మీద రౌడీ షీట్ ఓపెన్ చేస్తాం అని ఎస్ఐ గారు బెదిరించడాన్ని ఆంధ్రప్రదేశ్ యాదవ్ సంఘం తీవ్రంగా ఖండిస్తా ఉంది. వీళ్లలో ఏ ఒక్కడిపైనైనా సరే లాఠీ పడితే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుస్తాం. యాదవుల సత్తా ఏంటి అనేది ఆ ఎస్ఐ గారికి చూపిస్తాం. మేము పోలీస్ వ్యవస్థ పైన చాలా అత్యంత విశ్వాసం మాకుంది, నమ్మకం మాకుంది. కానీ యాదవులు మెత్తగా ఉన్నారు, అమాయకంగా ఉన్నారు, చదువుకోలేదు, ఏమన్నా అన్నా కూడా పట్టించుకోకుండా పోతారు కాబట్టి వీళ్ళంతు చూస్తాం, వీళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేస్తాం అంటే మాత్రము ఎట్టి పరిస్థితుల్లో కూడా భరించేది లేదు. యాదవుల సత్తా ఏంటనేది తెలియజేయటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
ఎస్ఐ గారు గనక మా కుర్రోళ్ళ ఒక్కడే ఒంటి మీద దెబ్బ పడ్డా సరే దానికి రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారుస్తాం, ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని కూడా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రెండు రోజుల్లో కనుక వీళ్ళని సావధానంగా పిలిచి ఆ సమస్యను ఆ యార్లగడ్డ లక్ష్మి అనే ఆమెను కూర్చోబెట్టి ఆమె యాదవ జాతిని తిట్టినందుకు ఆమె చేత బహిరంగ క్షమాపణ ఎస్ఐ గారు చెప్పించాలా? చెప్పించిన మరుక్షణంలో గురువారం లేదా శుక్రవారం ఆ గ్రామాన్ని లక్షలాది మంది యాదవులతోటి ముచ్చడి ముట్టడించడానికి కూడా ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం సిద్ధంగా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా మారకముందే ఎస్ఐ గారు యార్లగడ్డ లక్ష్మి చేత ఈ మా యాదవ కులస్తులందరికీ క్షమాపణ చెప్పించాలని ఆంధ్రప్రదేశ్ యాదవ సంఘం తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. కృష్ణం వందే జగద్గురు.